లోపల చెత్త పడకుండా జాగ్రత్త పడండి. అవసరమైనప్పుడు వెంటనే మరమ్మతులు కూడా చేయించండి. ఆరోగ్యంగా లేని మనిషి జీవితంలో ఏదీ సాధించలేడని గుర్తుంచుకోండి. మీ వైఫల్యాలకు కారణాలను మీలో కాకుండా బయట వెతుకుతూ ఉన్నంత కాలం మీరు జీవితంలో విజయం సాధించలేరు. మీ వైఫల్యాలకు, ఆ తరువాత ఎదురయ్యే పరిణామాలకు మీరే బాధ్యత వహించాలి. నిందలు స్వీకరించండి. వైఫల్యం మీ పూర్తి నియంత్రణలో లేని అంశాల వల్ల ఎదురైనా సరే బాధ్యత తీసుకునేందుకు వెనకాడకండి. అలాంటప్పుడే మీ విజయం పూర్తి స్థాయిలో మీదవుతుంది. జీవితంలో ఎదగడమంటే అంత తేలిక కాదు. అందుకోసం ఎన్నో కష్టాలను ఎదుర్కోవాలి, నొప్పిని భరించాలి, త్యాగాలు చేయాలి. మన పాత అలవాట్లను, పాత ఆలోచన ధోరణిని విడిచిపెట్టాలి. కొన్నిసార్లు మనకు ఎంతో ఇష్టమైన వారికి కూడా దూరంగా ఉండాల్సి వస్తుంది. అందుకే చాలాసార్లు మన విజయంలో దుఃఖం కూడా దాగి ఉంటుంది.